Hello friends, one more mini vlog. Lunch తినగా మిగిలిపోయిన కర్రీ ఉంటుంది కదా, అది నైట్ తినాలంటే డిన్నర్లో పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికి తినాలంటే అంతగా మంచి అనిపించదు. అదే ఎగ్ ఆమ్లెట్ అనగానే ఎక్కడా లేదు అనుకుండా ఫుల్గా తినేస్తారు కడుపు నిండా, పిల్లల నుండి పెద్దల వరకు. ఆమ్లెట్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి, అంతే కదా. పిల్లలు ఆమ్లెట్ కంటే బాయిల్డ్ ఎగ్స్ పెడితే చాలా బలం అంటారు, కానీ పిల్లలు మాత్రం ఆమ్లెట్ తినడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అలాంటప్పుడు మనం ఆమ్లెట్ను కూడా కొంచెం హెల్తీగా పెట్టడానికి ట్రై చేయాలి. నేనైతే ఒక్కొక్క విధంగా వేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడైతే నేను ఇది హెల్తీగా ఉండడానికి అయితే క్యారెట్తో వేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే ఒక క్యారెట్ హాఫ్ ముక్క మాత్రం తీసుకుని దాన్ని నీట్గా వాష్ చేసుకుని తురుముకోవాలి. మనం ఏ ఎగ్స్ అనేది బీట్ చేసుకున్నామో అదే బౌల్లో మాత్రం తురుముకొని మంచిగా దాన్ని మంచిగా మిక్స్ చేసుకొని ఆమ్లెట్ వేసుకున్నట్టయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఆనియన్ కూడా వేసుకోవచ్చు, మిర్చి కూడా వేసుకోవచ్చు. కాబట్టి అన్నీ ఒకటేసారి వేస్తే మాత్రం పిల్లలంతా ఇష్టంగా తినరు. మన వరకైతే వేసుకోవచ్చు. నేనైతే పిల్లల వరకు ఉండి క్యారెట్ తురుముతో మాత్రమే వేసాను. ఇదైతే పిల్లల నుండి పెద్దల వరకు అయితే చాలా ఇష్టంగా తింటారు. కొంచెం కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం బీట్ చేసుకున్నటువంటి ఎగ్ మాత్రం అందులో వేసుకొని ఇంకా కొంచెం హీట్ ఎక్కిన తర్వాత తిప్పి వేసుకుంటే పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ వెంటనే లైక్ చేయండి. మరి మరి మంచి మంచి వీడియోస్ మీకు మీకు ముందు ముందు మీకైతే షేర్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ఉంటా.